Hi friends, welcome to Guru Market View. మీకు ఈరోజు ఒక ఉపయోగపడే చెట్టు గురించి చెప్దామని చెప్పి మీ ముందుకు వచ్చా. ఇది నాకు తెలిసి పల్లెటూర్లలో ఉండే వాళ్ళు చాలా మందికి తెలుసు. టౌన్లలో కష్టము కొంచెం, ఎందుకంటే అక్కడ దొరకకపోవచ్చు. ఈ పల్లెటూరు గట్ల దొరుకుతాయి ఈ చెట్లు. ఈ చెట్టు ఏందని చెప్పి డౌట్ ఏమి పడాల్సిన అవసరం లేదు. ఇది పల్లేరుగాయల చెట్టు. చూడండి, పల్లేరుగాయల చెట్టుకు కాయలు చూడండి ఎలా వస్తాయో. ఇట్లా తీగలు తీగలు పారుతాయి, కాయలు నిండా వస్తాయి. ఆ కాయలన్నిటికీ ముళ్ళులు ఉంటాయి. ముళ్ళు దగ్గర నుంచి చూడండి ఒకసారి, మీకు కొంచెం క్లారిటీ ఉంటుంది. కాయలన్నిటికీ ముళ్ళులు ఉంటాయి, ఇట్లా ఉంటాయి. నాలుగు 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 పార్శాలు ఉంటాయి. ఒక్కొక్కటి ఒకటి నాలుగు నాలుగు పార్శాలు ఉంటాయి. చుట్టూ ఒక్కోదానికి రెండు రెండు ముళ్ళులు ఉంటాయి. దీనికి పచ్చ పూలు కాస్తాయి, పచ్చటి పూలు కాస్తాయి, తీగలు లెక్క పారుతుంది. ఏరు ఒకే చాటు ఉంటుంది, కానీ తీగలు పారిపోతుంటాయి. మళ్ళీ కొమ్మలకి ఏం ఏర్లు రావు. ఈ చెట్టు ఉపయోగాలు ఏంటంటే, వాస్తవానికి బాగా మనకి మూత్ర సమస్యలు ఉంటాయి కదా, పాసు పోసేటప్పుడు కొంచెం మంట పుట్టడం కానీ, లేకపోతే శుక్రకణాలు కొంచెం పడిపోయిన వాళ్ళకి కానీ, బలం ఒంట్లో శక్తి తగ్గిపోయిన వాళ్ళకి కానీ, నీరసం వచ్చి చాలామంది నీరసంతో ఇబ్బంది పడేవాళ్ళు కానీ, బాడీలో టెంపరేచర్ ఎక్కువ అయ్యి ఆ టెంపరేచర్ని తగ్గించుకోవడానికి మజ్జిగలని ఇయ్యని అయ్యని తాగుతూ ఉంటారు కదా. ఆ టెంపరేచర్ తగ్గించుకోవడానికి ఏం లేదు, సింపుల్ టెక్నిక్. ఈ విత్తనాలు ఒక 10-12 తీసుకొని, విత్తనాలు ఒక 10-12 తీసుకొని కొంచెం ఎండిపోయిన విత్తనాలు తీసుకోండి వీలైతే. సరే పచ్చి తీసుకున్న ఇబ్బంది ఏం లేదు. 10-12 తీసుకొని ఆ విత్తనాలని నీళ్ళల్లో వేసుకొని లైట్గా హీట్ చేసి ఆ చల్లబడిన తర్వాత ఆ నీళ్ళు తాగొచ్చు. లేదా ఒక విత్తనాలు తీసుకొని ఒక 12-10 ఒక గ్లాసులో వేసి ఆ గ్లాసులో నైట్ అంతా ఉంచి ఉదయాన్నే ఆ నీళ్ళు తాగితే సరిపోద్ది. మనకి మూత్ర సమస్యలు అన్నీ సాల్వ్ అయిపోతాయి. దాంతోపాటు బాడీ టెంపరేచర్ కూడా నార్మల్గా కూల్గా వచ్చేస్తుంది. వాస్తవానికి మనం వయాగ్రా టాబ్లెట్స్ వాడుతుంటారు కదా జనాలందరూ. వాస్తవానికి ఇది ఈ విత్తనాలు కూడా దాంతో సమానమే. ఇవి కూడా మన బాడీలో శుక్రకణాలు పడిపోయిన వాళ్ళకి పెంచడంలో బాగా బాగా సహాయపడతాయి. అందుకని మీకు నీట్గా ఇది దాదాపు చాలామంది చెప్పరు, ఇది ఉపయోగపడుతుందని చెప్పి మీకు నీట్గా చెప్దామని చెప్పి మీ ముందుకు వచ్చిన. చూడండి, ఇలా ఇలా ఉంటాయి మొత్తము. ఈ పల్లేరుగా డైరెక్ట్ నీళ్ళలో వేసుకొని లైట్ హీట్ చేసుకొని, ఆ హీట్ చేసుకుని చల్లబడ్డ తర్వాత తాగితే మూత్ర సమస్యలన్నీ మొత్తం ఫ్లో అంతా ఫ్రీ అయిపోద్ది. ఫ్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పాస్ పెట్టడానికి ట్యాప్కి ఒకసారి ట్యాప్ కొంచెం ట్యాప్ కొంచెం పోస్తూ ఉంటారు. అట్లా పోసే వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇవి బాగా యూజ్ అవుతాయి. మేజర్గా ఎక్కువ ఉపయోగపడేది బాడీలో శక్తి కోల్పోయిన వాళ్ళు, శుక్రకణాలు తగ్గిన వాళ్ళు, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది. ఈ విత్తనాలు అంత ఈ పౌడర్ చేసుకొని డైరెక్ట్ పౌడర్ చేసుకొని మనం ఆ పౌడర్ని వేడి నీళ్ళలో వేసుకొని తాగినా సరిపోద్ది, లేదా నీళ్ళు నైట్ అంతా నీళ్ళలో ఉంచు దాన్ని తాగినా సరిపోద్ది. డైరెక్ట్ హీట్ చేసుకుని ఆ లైట్ ఎక్కువ తీసుకోకండి, ఏమైనా ఆయుర్వేద సంబంధించిన ఏమైనా ఎక్కువ తీసుకోకండి. చెప్పింది కదా అని చెప్పి మొత్తం చెడు చెడు తినకండి. వీలైతే ఒక 10 కంటిన్యూషన్ చేయండి. ఒక 10 రోజులు, ఓ రోజు 10 వేసుకోవడం, నైట్ నీళ్ళలో వేసుకోవడం, ఉదయం లేసి తాగడం, అంతే. ఇంకా దాన్ని పరగడుపున తాగేయండి. వెంబడే సొల్యూషన్ స్పీడ్గా అర్థమైద్ది, మీకు కూడా అర్థమైద్ది. బాడీలో టెంపరేచర్ తగ్గినప్పుడు మీకు కూడా అర్థమవుతుంది, ఇది బాగానే పనిచేసింది అని అర్థమైద్ది మీకు కూడా. ఇది అంత పవర్ఫుల్ చెట్టు ఇది. వాస్తవానికి ఇది న్యాచురల్ వయాగ్రా ఇది. ఈ చెట్టు మీకు చూపిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకుంటే షేర్ చేయండి. Thank you so much.